ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. ఓం శుభంకర్యై నమో నమః. ఆగస్టు నెలలో ధనుస్సు రాశి వారికి ఉన్నటువంటి గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ధనుస్సు రాశి వారికి ఈ యొక్క ఆగస్టు మాసములో సానుకూలమైనటువంటి సమయాలు కొన్ని ఉంటాయి, ప్రతికూలమైనటువంటి సమయాలు కొన్ని ఉంటాయి. ఈ యొక్క గ్రహ సంచార ప్రభావము చేత అతి ఒత్తిడిని తీసుకుంటూ ఉంటారు కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అయినటువంటి వాళ్ళు, అలాగే కొత్తగా వ్యాపారం పెట్టినటువంటి వాళ్ళు. తొందరపడద్దు, ప్రతిదానికి కూడా కాలం సమాధానం చెప్తుంది. కంగారుతో ఏ పనిని కూడా ఎవరమూ చేయకూడదు, అది భ్రష్టు పడుతుంది. కాబట్టి ఓపికతో ఉండండి, విజయము వరిస్తుంది. ఇష్టదైవం యొక్క చిత్రపటాన్ని మీ వ్యాపార సంస్థలో కానీ, మీరు ఉద్యోగం చేసేటప్పుడు ఉంటే కనుక మీ యొక్క ల్యాప్టాప్ పరిసర ప్రాంతాలలో కానీ, మీ ఉద్యోగ ప్రంశంలో కానీ మీరు ఆ ఫోటోను పెట్టుకోండి. ఇది ఒక అదృష్టాన్ని మీకు తెచ్చిపెడుతుంది. అలాగే సంబంధం లేనటువంటి వ్యక్తితో పరిచయాన్ని తగు మాత్రమే పెట్టుకోవాలి. ఎక్కువ పెట్టుకున్నట్లయితే కనుక మొత్తము నష్టపోతారు, అన్యాయంగా ఇరుక్కోవాల్సి వస్తుంది. ధనుస్సు రాశి జాతకులు వేగం వేగంగా ఒక్కొక్కసారి మాట్లాడుతూ ఉంటారు. అన్నీ తెలిసిన వాళ్ళల్లాగా ప్రతి విషయాన్ని ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటారు. తొందర వలదు, దయచేసి వినండి. ఇవన్నీ కూడా మీకు కొంత ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి. గ్రహములు చేసేటువంటి ప్రభావం చేత మీరు అట్లా మారుతారు. ఒకానొక సందర్భములో భార్య పైన భర్త, భర్త పైన భార్య కూడా జగడం పడేటువంటి సందర్భాలు కనిపిస్తాయి. శాంతంగా ఉండాలి. ఓపికతోనే కార్యసాధన అవుతుంది తప్ప తొందరతో అవదు.
పశువుల పట్ల అపారమైనటువంటి ప్రేమను కలిగి ఉంచుకోండి. గోమాతని చూసినా, ఏదైనా మూగ ప్రాణములు ప్రాణులను చూసినా తగు భక్తిని ప్రదర్శించండి. వాటిని కొట్టటము, వాటిని హింసించటము తగదు, బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే కుటుంబములో ఒక సమస్య ధనుస్సు రాశిలో ఉన్నటువంటి వారిని చుట్టుముడుతుంది. ఇప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి, లేకపోతే అది మీకు చాలా ఇబ్బందిని తెచ్చిపెడుతుంది. అది మీ భార్య కుటుంబమైనా అవ్వచ్చు, మీ భర్త కుటుంబమైనా అవ్వచ్చు. కాబట్టి ఎవరైతే ఇంట్లో పెద్దవాళ్ళు ధనుస్సు రాశి వాళ్ళు ఉన్నారో వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు చక్కటి విద్యను అభ్యసిస్తూ ఉంటారు, విద్యాపరమైనటువంటి లోటులు ఉండవు. కానీ అనవసరమైనటువంటి ఆలోచనలు చేయటం ద్వారా విద్య మీద అశ్రద్ధ కలుగుతుంది. చదువు మీద శ్రద్ధని పెంచుకోవాలంటే అనవసరమైనటువంటి వ్యవహారాల యందు ఆలోచనని పెట్టుకోకూడదు. ఈ యొక్క కుటుంబ వ్యవహారములో ధన నష్టాన్ని కూడా ధనుస్సు రాశి వారు కొంత చూడాల్సి వస్తుంది. తొందరపడద్దు, మీరు ఏ తప్పు చేయలేదు, ఎవరికి కూడా మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఏమాత్రమూ లేదు. కాబట్టి తొందరపాటుతో ఊరికినే ఏదో మా అక్కయ్య అన్నదనో, మా అన్నయ్య అన్నాడనో, మా తమ్ముడు అన్నాడనో, తల్లిందనో, తండ్రి అందనో మీరు ద్వేషానికి వెళ్ళి, కోపానికి వెళ్ళి ఉన్నటువంటి వస్తువులని కానీ ధనాన్ని కానీ నాశనం చేసుకోవద్దు. ఓపికతో ఉండండి. కోర్టు వ్యవహారాలలో చిక్కుకున్నటువంటి వారికి విముక్తి లభిస్తుంది. ఈ యొక్క శుక్రశని ప్రభావము చేత నవగ్రహముల యొక్క అనుగ్రహాన్ని పొందితే విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ ఎంతో సత్ఫలితాలను పొందగలుగుతారు. విదేశాలలో ఉన్నటువంటి ధనుసు రాశి జాతకులు ఉద్యోగాన్ని పక్కన పెట్టి వ్యాపారం మీద ఎక్కువగా దృష్టి పెడుతూ ఉంటారు. ధనము అవసరమే, కానీ స్థిరమైనటువంటి ధనము మన అభివృద్ధిని కోరుతుంది.
అస్థిరమైనటువంటిది, పెట్టుబడితో వచ్చేటువంటి ధనము మనకి పెద్దగా అభివృద్ధిని చేకూర్చదు. ఉద్యోగముని పాడు చేసుకుని వ్యాపారాన్ని ఎవరూ చెయ్యద్దు. ఉద్యోగముతో పాటుగా వ్యాపారము చేయటం అనేటువంటిది మంచి లక్షణం. ఉద్యోగాన్ని వదిలేసి పూర్తిగా వ్యాపారం మీద ఉంటే అది ఒక్కొక్కసారి కలిసి రావచ్చు, ఒక్కొక్కసారి నష్టాన్ని చూడవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి మాసాంతమున అమావాస్య తరువాత కలిసి వచ్చేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. అమావాస్య తరువాత గృహములో కళ్యాణ పరంపర కూడా కొనసాగుతుంది. వివాహము కానటువంటి వారికి వివాహ సంబంధాలు వస్తాయి. బాగా గుర్తుపెట్టుకోండి, ప్రేమ వ్యవహారములో ఎదురు దెబ్బ తగులుతుంది. ప్రేమ జంట ఉంటే గనక మీరు అనుకోవచ్చు, ఈ సమాజానికి మనతో పనేముంది, మనం బాగుంటే చాలు అని. కానీ మనము పది మందికి మంచి చెప్పే వాళ్ళం అవ్వాలి. మనము ఒక ఎందుకు పనికిరానటువంటి ఒక చెట్టులాగా ఉండకూడదు. గాలిస్తే సరిపోదు, అంటే మనిషి అయి ఉంటే సరిపోదు, అది ఉపయుక్తం అవ్వాలి. మన కుటుంబానికి సంబంధం లేని వాళ్ళు, మన మతానికి మన కులానికి సంబంధం లేనటువంటి వాళ్ళని వివాహం చేసుకోవటం అనేటువంటిది ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది తప్ప ఆనందాన్ని తెచ్చిపెట్టదు. ప్రస్తుతం డబ్బు ఉండవచ్చు, ప్రస్తుతం పరపతి ఉండవచ్చు, కానీ ఇది తరతరాలకి కూడా ఒక ఇబ్బందిని తెచ్చిపెట్టేటువంటి సందర్భం అని బాగా గుర్తుపెట్టుకోవాలి ధనుస్సు రాశి. ఈ రాశివారు నవగ్రహ ఆరాధనని చేయటం చాలా విశేషం. అలాగే నవగ్రహ స్తోత్ర పఠనం, నవధాన్యాలని నానబెట్టి ఆవులకి తినిపించటం, దేశీయ ఆవులకి పచ్చి గడ్డి సమర్పణ చేయటం ధనుస్సు రాశి వారు చేసినట్లయితే బుద్ధి దోషములు తొలగి లక్ష్మీ కటాక్షాన్ని పొందగలుగుతారు. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.